Anshu, Anshu, Anshu! Oh God, తెల్లారిపోయింది. విజిల్, పద పద పద, let's go. Left right left right left right.
Hello boys, hello boys, ఏం చేస్తున్నారా అక్కడ?
స్నానం చేయడానికి వెయిటింగ్ సార్.
వెయిటింగా వాచింగా?
రెండోను మీరే కొండెక్కి ఏం చేస్తున్నారు?
పిట్టల్ని ఫోటోలు తీస్తున్నానయ్యా.
మేం కూడా పిట్టలనే చూస్తున్నాం.
పిట్టలు పిట్టలు.
అదే అదే
పిట్టల్ని అలా కాదయ్యా చూసేది, ఎలా చూడాలో నేను చెబుతానుగా, రండి ఇలా రండి రండి. పిట్టల్ని చూస్తున్నారా? విషయం చెప్పే ముందు మీకు చిన్న క్విజ్ పెడతానే. ఈ గుప్పెట్లో ఏముంది?
బిస్కెట్,
చాక్లెట్,
ఆమ్లెట్ ఏం కాదు, ఇదిగో ఏమీ లేదు. ఆ అందం కూడా అంతే. దీన్నే మాయా అన్నాడు లార్డ్ కృష్ణ.
పదహారు వేల మంది గోపికలతో చేసే లీలలన్నీ చేసేసి ఆఖరికి మాయా అనేశాడు.
ఆయన చేస్తేనేమో చమత్కారం, మేము చేస్తేనేమో బలాత్కారం. మళ్ళీ దీనికి మీ ఎక్స్ప్లెనేషన్.
నీ పేరేంటి?
తూతుపల్లి కృష్ణ.
చూడు తూతుకిట్నా, ఆయన చాలా మెత్తగా డీల్ చేసేవాడు, మీరు చాలా చెత్తగా డీల్ చేస్తున్నారు.
మెత్తగా డీల్ చేయడానికి వాళ్ళు ఏం కట్రీనా కైఫా, ఐశ్వర్యరాయలా?
కరెక్ట్.
నేను ఫోటోగ్రఫీ నేర్చుకునే కొత్తలో స్పెషల్ బర్డ్స్ని మాత్రమే క్యాప్చర్ చేయాలనుకునేవాడిని. కానీ తర్వాతే తెలిసింది ప్రతి బర్డ్లోనూ ఒక స్పెషాలిటీ ఉంటుందని.
అంటే మేం కూడా అమ్మాయిని కెమెరా లెన్స్లో చూడాలా?
<laughs> కాదు, మనసు అనే లెన్స్తో చూడండి.
ఇప్పటిదాకా సాదాసీదాగా కనిపించే అమ్మాయి కూడా కొత్తగా కనిపించవచ్చు. You may see something different. Poet Keats అన్నారు, beauty lies in the eyes of the beholder. ప్రేమ అనేది, అందం అనేది ఎక్కడో లేదు, నీతోనే ఉంది, నీలోనే ఉంది, మీ మనసులో ఉంది. మీరు చేయాల్సింది ఒక్కటే, focus, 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 focus. మీరు ఒకరిని ఎంచుకోండి, మీరు ఒకరిని ఎంచుకోండి. తీక్షణంగా చూడండి, తీక్షణంగా చూడండి. నేను చెప్పే నిజం, నేను చెప్పే నిజం మీకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. Focus, focus, focus.
ఎంత పెద్ద పెద్ద దొడ్లో భలే ఉన్నాయి. నువ్వు తినలేదా?
తింటున్నా. గుడ్డు లేదే,
గుడ్డ అక్కడ టేబుల్ మీద లేదే.
కిచెన్లో సెపరేట్గా పెడుతున్నారు.
అవునా, నేను తెచ్చుకుంటాను. మరి నువ్వు తెచ్చుకోలేదే?
తినేసా.
నేను తెచ్చుకుంటాను అయితే.
అన్షు, వావ్, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు. ఎప్పుడూ వేసుకోలేదేంటి?
ఈ డ్రెస్సా? కాలేజ్కి చాలాసార్లు వేసుకొచ్చా, నువ్వే ఫస్ట్ టైం నోటీస్ చేస్తున్నావు.
అవును, రాత్రి భలే ఫన్ వచ్చింది కదా.
అవునవును, చుక్కల్ని చూస్తూ పడుకున్నావని ఎవరికీ చెప్పలేదు కదా?
నాకు చెప్పాడుగా,
నీకెప్పుడు చెప్పానురా మేమిద్దరం కలిసి రాత్రి చుక్కలు చూస్తూ పడుకున్నామని?
ఇప్పుడు చెప్పావుగా. Got you. రేయ్ అంశు శ్యామ్ రాత్రి చుక్కలు చూస్తూ పడుకున్నారంట.
చెప్తే ఏంటి?
అంతే కదా.
బాయ్స్ అండ్ గర్ల్స్ త్వరగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయండి, ఫిఫ్టీన్ మినిట్స్లో బయలుదేరదాం.
ఓకే ఓకే, నేను వెళ్తున్నా. I have to get my bag.
Okay.
ఇంకెంతసేపు తింటావురా? టైం అవుతుంది, త్వరగా కానీ.
అక్కడ గుడ్డు లేదు.
అరే అయిపోయినట్టుంది.
ఆ సంతోష్, అటు మొత్తం క్లీన్ చేయి. బాయ్స్ నీట్గా ఇక్కడ క్లీన్ చేయండి. ఆ గోడ మీద కూడా మొత్తం క్లీన్ చేయాలి.
ఒలే బావా, పొద్దున్నకి ఏమన్నా గుడ్డు పెట్టారా?
గుద్దా గుద్దంతరా లద్దు పెట్టారు లద్దు.
లద్దు పెట్టారు లద్దు.
వీడికి ఎంతసేపు తిండి గోల.
ఒలే బావా, పొద్దున్నకి ఏమన్నా గుడ్డు పెట్టారా? సార్, పొద్దున్న మీద ఏమన్నా గుడ్డు పెట్టారా?
నేను గుడ్డు పెట్టమంటారా స్టూపిడ్? వెళ్ళి పని చూసుకోపో.
నైట్ సేమ్ స్పాట్కి వస్తావా?
ఓకే
షాల్.
ఈరోజు కూడా చుక్కలు చాలా క్లియర్గా ఉన్నాయి కదా?
అవును, నేనే అలా ఉండమని చెప్పాను. నువ్వు వస్తావని.
అబ్బా,
అంశు, నిన్న లవ్ అంటే ఏంటి అని అడిగావు కదా. మనం ఇష్టపడే వాళ్ళ గురించి కంటిన్యూస్గా ఆలోచిస్తూ ఉండడం.
నిన్న పిజ్జా పెప్సీ షేరింగ్ అన్నా?
నిన్న అలా అనిపించింది, ఈరోజు ఇలా అనిపిస్తుంది.
అమ్మా, చెప్పమ్మా. ఎక్కడుంటాను? టెంట్లో ఉన్నాను. సర్లేమ్మా, నిద్ర వస్తుంది, ఫోన్ పెట్టేయ్. Good night. బా, ఈ మెసేజ్లో ఒకటి.
Anshu Anshu Anshu, ఆకాశంలో చూడు, ఆకాశంలో చూడు, లవ్ సింబల్, లవ్ సింబల్, ఆకాశంలో చూడు, Love symbol, love symbol, అదిగో అక్కడే.
What? Love symbol ఎక్కడా?
లవ్ సింబల్, లవ్ సింబల్, అదిగో ఆకాశంలో, అదిగో కనిపించట్లేదా? అదిగో అక్కడే.
కనపట్లేదే.
Love sim.
సరే, నే వెళ్ళి పడుకుంటా. Good night.
Good night.